చాలా కాలంగా స్థానిక ప్రజలు మరియు ప్రజాప్రతినిధులు ఈ రైలును ఇక్కడ ఆపాలని కోరుతున్నారు. వారి విజ్ఞప్తులను పరిశీలించిన రైల్వే బోర్డు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ కొత్త స్టార్ట్ లేదా హాల్ట్ అనేది వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండవ తేదీ నుండి అమల్లోకి రానుంది. ఈ రైలు ప్రశాంతి నిలయం స్టేషన్లో సుమారు రెండు నిమిషాల పాటు ఆగుతుంది అని అధికారులు తెలిపారు. దీనివల్ల కర్ణాటకలోని కలబురగి మరియు రాయచూరు వంటి దూర ప్రాంతాల నుండి పుట్టపర్తికి వచ్చే భక్తులకు ప్రయాణం చాలా సులభం మరియు వేగవంతమవుతుంది. అలాగే బెంగళూరు నుండి వచ్చే వారికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. వందే భారత్ రైలు అంటేనే వేగంగా మరియు చాలా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి వృద్ధులు మరియు పిల్లలతో ప్రయాణించే వారికి ఇది ఎంతో ఊరటనిచ్చే విషయం. ఇప్పుడు మనం ఈ రైలు యొక్క కొత్త టైం టేబుల్ మరియు సమయాల గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వందే భారత రైలు నంబర్లు రెండు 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 మూడు ఒకటి మరియు రెండు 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 మూడు రెండుగా ఉన్నాయి. కొత్తగా ప్రశాంతి నిలయంలో స్టాప్ ఇవ్వడం వల్ల రైలు నడిచే సమయాల్లో కూడా రైల్వే శాఖ కొన్ని మార్పులు చేసింది. కాబట్టి ప్రయాణికులు ఈ కొత్త టైమింగ్స్ను గమనించాలి. ముందుగా కలబురగి నుండి బెంగళూరు వెళ్లే రైలు గురించి మాట్లాడుకుందాం. దీని నంబర్ రెండు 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 మూడు ఒకటి. ఇంతకు ముందు ఈ రైలు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు కలబురగిలో బయలుదేరేది. కానీ కొత్త షెడ్యూల్ ప్రకారం ఇకపై ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు బయలుదేరుతుంది. అంటే ప్రయాణికులకు నిద్ర లేవడానికి కొంచెం సమయం దొరుకుతుందన్నమాట. కలబురగి నుండి బయలుదేరిన తర్వాత ఈ రైలు వాడి స్టేషనుకు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకు చేరుకుంటుంది. ఆ తర్వాత యాద్గిర్ స్టేషనుకు ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు వస్తుంది. అక్కడ నుండి వేగంగా ప్రయాణించి రాయచూరుకు ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు మరియు మంత్రాలయం రోడ్ స్టేషనుకు ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు చేరుకుంటుంది. ఆ తర్వాత ఈ రైలు ఆంధ్రాలో ప్రవేశించి గుంతకల్లు రైల్వే స్టేషనుకు ఉదయం తొమ్మిది గంటలకు చేరుకుంటుంది. అక్కడ నుండి బయలుదేరి అనంతపురం స్టేషనుకు ఉదయం పది గంటల మూడు నిమిషాలకు వస్తుంది. అనంతపురం నుండి బయలుదేరిన తరువాత ధర్మవరం స్టేషనుకు పదకొండు గంటల పది నిమిషాలకు చేరుకుంటుంది. ఆ తరువాత కొత్తగా ఇచ్చిన స్టాప్ అయిన శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం రైల్వే స్టేషనుకు ఉదయం పదకొండు గంటలకు చేరుకుంటుంది. ఇక్కడ ఒక చిన్న గమనిక ఏమిటంటే, పాత షెడ్యూల్లో ధర్మవరం స్టాప్ గురించి స్పష్టత లేకపోయినా కొత్త రూట్లో ఈ స్టేషన్ల వివరాలు ఉన్నాయి. ప్రశాంతి నిలయం స్టేషన్లో ఈ రైలు రెండు నిమిషాలు ఆగి భక్తులను దించుతుంది మరియు ఎక్కించుకుంటుంది. అక్కడ నుండి బయలుదేరి యలహంక స్టేషనుకు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు చేరుకుంటుంది. చివరగా మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు బెంగళూరులోని ఎస్ఎంవిటి అంటే సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్ స్టేషనుకు చేరుకుంటుంది. ఇక తిరుగు ప్రయాణం విషయానికి వస్తే, అంటే బెంగళూరు నుండి కలబురగి వెళ్లే రైలు నంబర్ రెండు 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 మూడు రెండు వివరాలు ఇలా ఉన్నాయి. ఈ రైలు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకు బెంగళూరులో స్టార్ట్ అవుతుంది.